రీల్ ఎక్కువ పడుతుంది, లాంగ్ కాస్టింగ్ వెళ్తుంది. అట్ the same time దీని స్పూల్ చూడండి ఎట్లా ఇచ్చిండో.
బ్రో వస్తుంది, వచ్చింది.
అది మన నెమలి పింఛం మాదిరి ఉంటుంది తోక కలరు.
రైట్, అదే. Hello guys, welcome to my channel Freestyle fisher. Guys, ఇవాళ అయితే మనం మళ్ళీ స్నేక్ హెడ్ fishing వచ్చేసినాం. ఇవాళ ఏంటంటే కొత్త రీల్ తీసుకొచ్చిన, బ్లాక్ హంటర్. సూపర్ అంటే సూపర్ ఉంది రీలు. అంటే మనం ఇంకా వాడలేదులే, లుక్స్ వైజ్ అంతా బాగానే ఉంది. సో దీన్ని అయితే టెస్టింగ్ కోసం తీసుకొచ్చినాం మనం. ఆల్రెడీ ఫ్రెండ్స్ వాడుతున్నారు, మంచిగానే ఉంది రివ్యూ. ఇక మనం వాడితే కానీ మనం నమ్మం కదా, సో అట్లా అని తీసుకొచ్చిన. సరే, లైన్ కూడా ఎక్కించుకొని వచ్చేసిన. చూడండి, రీల్ అయితే ఇలా 4 కలర్స్ ఉన్నాయి, gold, black, blue and red. చూద్దాం అసలు దీని పనితీరు ఎట్లా పనిచేస్తుంది ఏందనేది. దీంట్లో గేర్ సిస్టమ్ అంతా సూపర్గా పనిచేస్తుంది గాయస్. ఒకసారి మీరు చూస్తే క్యాప్ ఓపెన్ చెప్పి చూపిస్తాను. స్పూల్ కూడా మంచి పెద్ద సైజే ఇచ్చిండు. రీల్ ఎక్కువ పడుతుంది, లాంగ్ కాస్టింగ్ వెళ్తుంది. అట్ the same time దీని స్పూల్ చూడండి ఎట్లా ఇచ్చిండో. దేనికి గేర్ సిస్టమ్ అంతా సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఫ్రెండ్ సజెస్ట్ చేసిండు, నువ్వు ఒక్కసారి తీసుకొని దాన్ని వీడియో చెయ్యి బాగుంటుందని చెప్పిండు. సో అట్లని తీసుకొచ్చిన, చూద్దాం ఎట్లా పని చేసింది ఏందనేది. ఇక మనం కూడా టెస్ట్ చేసి కన్ఫర్మ్ చేసుకోవాలి కదా మంచిగా ఉందో లేదో. ఓకేనా, చలో ఇప్పుడైతే ఇక మనం రీల్ సెటప్ చేసుకొని ఇక షికార్ స్టార్ట్ చేద్దాం. ఇంకా రాడ్ అయితే యాజ్ is మనం మెజెస్టిక్ ప్రో అదే రాడ్ వాడుతున్నాం గాయస్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎప్పుడైనా కాస్టింగ్ చేసేటప్పుడు ఒకసారి ఒకటికి రెండు సార్లు బ్యాక్ సైడ్ చూసుకోండి. ఎందుకంటే వెనకాల ఎవరన్నా ఇట్లే ఇక రికార్డింగ్ చేసేటప్పుడు కానీ మన వెనక ఎవరన్నా ఉన్నా కానీ వాళ్ళకి తగులుతుంది ఫ్రాగు. సో క్యాష్ చేసేటప్పుడు మాత్రం ఒక్కసారి వెనక చెక్ చేసుకొని క్యాష్ చేసుకోండి. తర్వాత షార్ట్ కొట్టేటప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలామందిని చూసిన షార్ట్ కొట్టేటప్పుడు ఇట్లా కొడుతారు. మిషన్ మీద చేయబెట్టుకొని షార్ట్ కొట్టాలి, అప్పుడు మిషన్ లైఫ్ వస్తుంది. లేదంటే ఆ స్పూల్ దగ్గర ఇట్లా రాడ్స్ ఉంటాయి కదా, అవి వంగిపోతే మీకు సరిగా పనిచేయదు. ఓకేనా, చలో ఫ్రాగ్ అయితే సంబా ఫ్రాగు, ఇది కూడా మంచి రిజల్ట్ ఉంది, ఆల్రెడీ మీరు చూసిర్రు. చలో గాయస్, ఇక మనమైతే షికారు స్టార్ట్ చేసేద్దాం.
గైస్ ఫస్ట్ fish పడింది, షార్ట్ రాలేదు. చాలాసేపు నుంచి ట్రై చేస్తున్నాం కదా, సరే ఫస్ట్ అది పడ్డ తర్వాత రికార్డింగ్ చేద్దాం అనుకున్నాం. కెమెరాలు ఆఫ్ చేసిన తర్వాత పడ్డది ఇది. అమ్మా సూపర్, ఫస్ట్ fish బోనీ అయింది. ఇది కూడా కెమెరా ఆఫ్ చేసిన తర్వాత పడింది.
అది ఆఫ్లోనే ఉందా?
ఆఫ్ చేసింది, ఇప్పుడు రన్నింగ్లో ఆన్ చేసా. గైస్ చూస్తారు కదా, రీల్ అయితే మంచిగానే ఉంది, లాంగ్ కాస్టింగ్ బాగానే అవుతుంది. చూద్దాం ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఇక షికారి, చూపిద్దాం. ఇక జూమ్ కెమెరా ఆన్ చేసుకుంటావా?
దీనికా?
గోల్డెన్ సూపర్ ఫస్ట్ది.
ఇటే ఆడతావా పోదామా? ఇటే ఆడతావా అటు పోదామా?
ఏం అవుతలేదు కదా, ఇటు
పోదామా అటు?
వెళ్ళిపోదాం, టైం వేస్ట్ చేసుకోవద్దు. అదంతా కొట్టు.
నేను అందుకే వచ్చింది. హర్ష ఉన్నాడేమో నేను రావడం కానీ ఆడుకోండి.
లేదా ఆ పక్క వస్తాం, ఈ పక్క లేదు అవట్లా. ఏం ఆడుతుంది నా వాటర్?
దానికి బోర్ కొడతా అన్నట్టుంది బ్రో. అయ్యో అయ్యో,
ఏం సతాయించింది, ఏం సతాయించింది ఆవాజ్. ఉండు ఉండు, దాన్ని గాల్లోనే లిప్ గ్రిప్పరేద్దాం, కింద పడితే అంత మట్టి మట్టి అవుతుంది. ఉండవే. అరే
హెల్ప్ చేయాలా?
దొరికిపోయింది, కింద పడితే మట్టి అంటుతుందని. సూపర్. ఎన్నిసార్లు వచ్చిందా అది?
త్రీ టైమ్స్ కొట్టింది, 4 times attack.
Super super. మొత్తానికి ఇది రెండో fish. ఫస్ట్ ఇది రికార్డ్ కాలేదు, ఇది సెకండ్ది బాగానే రికార్డ్ అయింది అనుకుంటున్నా. సూపర్. రీల్ చూస్తారు కదా, ఎంత గట్టి కొట్టినా మంచిగానే ఉంది. డ్రాగ్ కూడా బాగానే ఉంది, ఇది యాక్షన్ కూడా బాగానే వస్తుంది, స్మూత్గానే ఉంది రీల్. ఓకే,
ఓకే, వెయిట్ చేయ అట్లా. ఓకే, క్లాసీగా వచ్చింది ఇది. ఏందది?
ఎంత బుడ్డ ఉంది, దేనికోసం వెళ్ళిన నీళ్ళకి ఎంత బుడ్డదా. ఓకే, దీన్ని మనం రిలీజ్ చేసేద్దాం. బుడ్డ ఉందిగా చూడండి, అసలు ఎంత చిన్నగా ఉంది. సో మనం రిలీజ్ చేసేద్దాం, ఎందుకంటే పెద్దగా నాకు మళ్ళీ మనమే కొట్టాలి. ఓకే, రిలీజ్ కరేంగే.
ఓకే చెప్పిన బ్రో, వస్తుంది, వచ్చింది, చెప్తాను కదా వస్తుందని.
ఇంకా
ఉండు చేస్తా నిమిషం.
బడా size,
Wow,
big size, super
fantastic.
excellent guys. Reel చూసారు కదా, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ వర్క్ అవుతుంది. Black hunter holy spear super base, super అంటే సూపర్ పనిచేస్తుంది. చలో గాయస్, ఇవాళ షికార్ అయితే అయిపోయింది. మ్యాక్సిమం ట్రై చేసినాం. మన చెరువులోకి వెళ్ళాం, ఇక వర్షం స్టార్ట్ అయింది అక్కడ. అట్లా అక్కడ క్లోజ్ చేసి వేరే వేరే చిన్న చిన్న కెనాలలో కొడుతున్నాము. ఇగో కనిపిస్తున్నాయి కదా. సో మనకైతే ఒక 4 పీసులు ఏమో పడ్డాయి. అశుభాయ్ ఒకటి కొట్టిండు, నవాజ్ ఒకటి కొట్టిండు, బాగానే ఉంది. ఇగో రీల్ చూసారు కదా, బ్లాక్ హంటర్ సూపర్ అంటే సూపర్ పని చేస్తుంది. చేపలు కూడా చూపిస్తా ఆగండి మీకు. పట్టుకరా చేపలు చూపి, చేపలు చూపి.
అక్కడ అక్కడ
10 కిలోలు మోసినాడు మోస్తాను నవాజ్ దాన్ని.
బ్రో కెమెరా పట్టాలి, కాస్టింగ్ చేయాలి, చేపలు పట్టుకోవాలి అంటే చెయ్యి అనుకున్నావు, రావడానికి.
ఎవరు పదేనా
మాది ఇక్కడ లోకల్. మేలుమాయి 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 మేలుమాయి
లోకల్ అంట? మేలు మేలు మాయి సూపర్. నమస్తే చెప్పు,
ఈడ టమాటా చెట్లు గుత్తులు కొట్టను వచ్చింటాం ట్రాక్టర్.
నమస్తే నమస్తే చెప్పు అంటున్నా.
నమస్కారం అండి.
అది మంచి సరదాగా ఉంటారు ఇక్కడ జనాలు, సూపర్.
మీరు గాలం వేస్తుంటే చూద్దాము నిలుచుకుంటే, మీరు గాలం వేస్తుంటే చూస్తాము నిలుచుకుంటే.
వేస్తావా నువ్వు?
నాకు అలవాట్లేదు.
తీసుకో ఏయి.
లేదు నాకు అలవాట్లే.
ఏమి
వల్ల కడతా, వల్ల కడతా చేపలకి.
అంతేనా?
నీళ్ళ వేస్తా తూపు పైన పోయి.
ఇది ఎత్తేయటం ఎన్ని ఎత్తేవి దీంట్లో?
దీంట్లో మొన్న దీంట్లో ఒక 4 కేజీలు పట్టినా, ఆ ఎగదాలు ఒక 5 కేజీలు పట్టినా.
పూచేప ఏమైనా తగిలిందా దీంట్లో?
పువ్వు చేప లేదు, నల్ల చేపలు తగులుతాయి. కొరవేండ్లు చిన్నవి, తేళ్ళు ఉన్నాయి.
ఓకే, తేళ్ళు ఫుల్గా.
తేళ్ళు పువ్వు చేపలు వల్ల నల్ల చేపలు చిన్న చిన్నవి.
గమనించినావా పూచేపలు ఏం పడినా? సరే సరే.
పువ్వు చేప అంటే పెద్దది అది. అది మన నెమిలి పింఛం మాదిరి ఉంటుంది తోక కలరు,
రైట్, అదే సూపర్.
అది పూజాప. ఇవి కొరవేండ్లు నల్ల చేపలు.
పర్వాలేదు. ఏది బెస్ట్ అంటావు, నల్ల చేప పూమేనా?
పూజ కదా, అది బెస్ట్ కదా.
టేస్ట్ బాగుంటుంది అది.
బాగుంటుంది. ఇది బాగుంటుంది.
ఇది కూడా బాగుంటుంది.
వీటికంటే తేళ్ళు బాగుంటాయి.
తేలు పట్టాలి బ్రో ఒకసారి మనం.
అవి కరుస్తాయి. వచ్చిండాలంటే
నవాజ్ చూపి చేపలు చూపి తొందరగా.
గేలాలకు కొట్టదు, చిన్న గేలాలు వేసుకుంటే పోతాయి.
ఈరోజు షికారు ఇయ్యే గాయస్.
ఏం పీసులు తగ్గినాయి?
5 పీసులు, 5 పీసులు 3 నేనే కొట్టినట్టున్నానే.
మూడు నీవి, మూడు నాలుగు నీవి, వాయింది ఒకటే.
అంతేనా?
హలో, అవి రెండు.
చలో ఇంత రాడ్ పట్టుకో, రాడ్ పట్టుకో నవాజ్,
ఎక్కడ రెండు?
ఎయిట్లోనే రెండు నావి.
చూపి ఇట్లా చూపి. గాయస్ చూడండి, రాడ్ వచ్చేసి Majestic Pro MJ 702. ఇట్లా పైకి లేపు, మంచిగా చూపి రాడ్. రైట్ అట్లా Majestic Pro MJ 702 reel వచ్చేసి బ్లాక్ హంటర్. సూపర్ అంటే సూపర్ పనిచేస్తుంది. మీకు కూడా కావాలనుకుంటే ఇగో బ్రదర్ ఇక్కడ ఉన్నాడు కదా, ఏపీ fishing స్టోర్ విజిట్ చేసి ఆర్డర్ చేసుకోండి, మీ ఇంటికి డెలివరీ చేస్తాడు ఆయన. చలో చేపలు అయితే పడ్డాయి, మొన్న కబాబ్ చేసినాం, ఇలా పులుసు పెట్టుకుంటాం.